విదేశాలకు చదువు కోసమో లేక ఉద్యోగం కోసమో అలా కాక టూరిస్టుగానో వెళ్ళాలంటే పాస్పోర్ట్ ఖచ్చితంగా కావాలి. అది పొందాలంటే రూల్స్ అన్ని పాటించాల్సిందే. ప్రత్యేకించి మైనర్ పాస్పోర్ట్కి సంబంధించి కూడా కొన్ని రూల్స్ ఉంటాయి. దీనికి సంబంధించి అవగాహన లోపం కారణంగా మైనర్ పాస్పోర్ట్ కోసం ట్రై చేస్తున్న వారు కొన్ని ఇబ్బందులు ఫేస్ చేస్తున్నారట. మైనర్ పాస్పోర్ట్ అంటే పిల్లలకు సంబంధించి వారి తల్లిదండ్రుల అంగీకారంతో అప్లై చేస్తే పాస్పోర్ట్ వచ్చేస్తుంది. కానీ ఏవైనా మనస్పర్ధలతో విడిపోయినా లేదా సింగిల్ పేరెంట్ లేదా తల్లిదండ్రులు మరణించిన సందర్భాల్లో సరైన ధృవపత్రాలు సమర్పించక మైనర్ పాస్పోర్ట్ అప్లికేషన్లు తిరస్కరణకు గురవుతున్నాయి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా గతంలో ప్రతి నెల 30 నుంచి 40 దరఖాస్తులు పెండింగ్లో పడుతుండగా ప్రస్తుతం ఆ సంఖ్య వందల్లోకి చేరింది. ఈ నేపథ్యంలో విదేశీ వ్యవహారాల శాఖ మైనర్ పాస్పోర్ట్ జారీకి సంబంధించి పలు మార్గదర్శకాలు జారీ చేసిందని హైదరాబాద్ ప్రాంతీయ పాస్పోర్ట్ అధికారి తెలుపుతున్నారు. ఆ వివరాలు ఏంటంటే, కొందరు తల్లిదండ్రులు కోర్టులో విడాకుల కేసు ఉన్న విషయాన్ని బహిర్గతం చేయటం లేదు. పోలీస్ వెరిఫికేషన్లో ఇవి వెల్లడవడంతో అనేక ఇబ్బందులు పడుతున్నారు. విడాకుల కేసు కోర్టులో పెండింగ్లో ఉన్నప్పుడు చేసే మైనర్ పాస్పోర్టు దరఖాస్తుకు తల్లిదండ్రుల అనుమతి తప్పనిసరి. పరస్పర అంగీకారం లేకుండా విడిపోయినప్పుడు కోర్టు అనుమతి తర్వాతే దరఖాస్తు చేసుకోవాలి. కోర్టు అనుమతిస్తే తల్లిదండ్రుల్లో ఒకరి ధృవీకరణతో పాస్పోర్టు మంజూరవుతుంది. విడాకులు మంజూరు చేసినప్పుడు న్యాయస్థానం తల్లిదండ్రుల్లో ఒకరికి మైనర్ బాధ్యతలు అప్పగించి మరొకరు పిల్లలను కలుసుకునే హక్కులు ఇవ్వకపోతే సింగిల్ పేరెంట్ ధృవీకరణతో పాస్పోర్టు మంజూరవుతుంది. కోర్టు ఆదేశానికి సంబంధించిన సర్టిఫైడ్ కాపీని సమర్పించాలి. పెళ్ళై బిడ్డ పుట్టగానే తల్లి లేదా తండ్రి వదిలేసి వెళ్ళిపోయినప్పుడు కొన్నేళ్లుగా వారితో సంబంధాలు లేని సందర్భాల్లో బాధ్యత తీసుకున్న తల్లి లేదా తండ్రి విడాకులతో సంబంధం లేకుండా అనెగ్జర్సీలో ఆ విషయాన్ని ధృవీకరిస్తే సరిపోతుంది. అత్యాచారం, పెళ్లికి ముందే గర్భం దాల్చడం, తండ్రి ఎవరో తెలియని సందర్భాల్లో తల్లి సంరక్షకురాలిగా దరఖాస్తు చేయొచ్చు. తల్లిదండ్రులిద్దరూ విదేశాల్లో ఉంటే పిల్లలను చూసుకునే నాయనమ్మ లేదా తాత లేకపోతే సంరక్షకులను నియమించాలి. గార్డియన్ కు సంబంధించిన వివరాలను ఎంబసీ ధృవీకరించవలసి ఉంటుంది. ఈ మేరకు తల్లిదండ్రులు ఇద్దరూ సంతకం చేసి సంయుక్తంగా అఫిడవిట్ అపెండిక్స్ 11 సమర్పించాలి. ఒకవేళ లీగల్ గార్డియన్ ఉంటే కోర్టు ఆర్డర్ కాపీని సమర్పించాలి. తల్లిదండ్రులు మరణిస్తే నానమ్మ, అమ్మమ్మ లేదా తాత లేదా ఇతర రక్త సంబంధికులు మైనర్ పాస్పోర్టు కోసం దరఖాస్తు చేయొచ్చని వివరించారు.